హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు పరువమా నిదానించు. ఈ కథను రచించిన వారు డాక్టర్ మజ్జి భారతి గారు. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. మేఘాల మధ్య పయనిస్తున్న సుదేష్ణ చేతిలో పెళ్లి కార్డు నలుగుతోంది. My God, ఆ రోజు అంకుల్ రాకపోయుంటే ఇందులో పెళ్లి కూతురుగా తన పేరుండేది. Thank God. అసలు పదిహేడేళ్ల వయసులో ఏం తెలుసని ఆలోచిస్తే నవ్వొస్తోంది. అప్పుడెంత మూర్ఖంగా ప్రవర్తించామా అని. ఆ వయస్సులోనే ప్రేమ, ఒకరిని విడిచి ఒకరు ఉండలేమన్న భ్రమ, పెద్దల్ని ఎదిరించైనా పెళ్లి చేసుకోవాలన్న అవివేకం, పెళ్లి చేసుకుని ఇంటికి తిరిగొస్తే వాళ్లే ఒప్పుకుంటారన్న విశ్వాసం. ఎంత తెలివి తక్కువతనం! అసలు సిద్ధార్థలో తానేమి చూసిందప్పుడు? అందమా, చదువా, ఆస్తా? పెద్ద అందగాడు కాదు. చదువులో తనకన్నా తెలివైన వాడైతే కాదు. ఆస్తా? అప్పటికి అటువంటి విషయాలను ఆలోచించుకునేంత తెలివితేటలు కూడా లేవు. మరెందుకు ప్రేమించానని అనుకుంది? తనని తానే ప్రశ్నించుకుంటే దానికిప్పుడు సమాధానం లేదు. వయసుతో వచ్చిన ఆకర్షణై ఉంటుంది. అది వ్యామోహంగా మారి ఉంటుంది. లేకపోతే మరేమిటి? సిద్ధు పేరు వినగానే తనలో ఏవో పులకింతలు. సిద్ధు వేళ్లకొసలు తగలగానే మనసులో ప్రణయరాగాలు. అవే జీవితానికి అర్థం పరమార్థం అనిపించేది. సిద్ధుని క్షణం వదిలి ఉండలేని అనిపించేది. సిద్ధుని తప్ప పక్కనెవరినీ ఊహించుకోలేకపోయేది. మరిప్పుడో ఏడేళ్ల గతానికి వెళ్తే అంత ఫూలిష్గా ప్రవర్తించింది తనేనా అనిపిస్తుందిప్పుడు. ఆ రోజు అంకుల్ రాకపోయుంటే my God ఈసరికి పెళ్ళైపోయి పిల్లలు కూడా కనుండేదేమో. ఊహించుకోవడానికే భయంగా ఉంది. హైదరాబాద్ పారిపోయి పెళ్లి చేసుకుందామని ట్రైనెక్కిన తమ పక్కన సిద్ధు వాళ్ళ నాన్నగారు. గుండాగినంత పనైంది తామిద్దరికీ. వాళ్ళ అబ్బాయిని లేపుకెళ్ళిపోతున్నానని ఎన్ని మాటలంటారో, తన కుటుంబం పరువు తీస్తారేమో. ఇప్పుడు ఇంటికి తిరిగెళ్ళి అమ్మానాన్నలకు ముఖాన్నెలా చూపించాలో అనుకుంటూ ఎంత టెన్షన్ పడిందో. ఎంసెట్ ఎంట్రన్స్ రాసిన కూతురు ఒక అబ్బాయితో లేచిపోయిందంటే తన తల్లిదండ్రుల దృష్టిలో తానెంత హీనంగా నిలబడాలి. దానికన్నా చచ్చిపోవడం నయం. మనసులో ఇన్ని ఆలోచనలు సుడులు తిరుగుతుండగా ఒక్క ఆరేళ్ళాగండి, అప్పటికీ మీరిదే అభిప్రాయంతో వుంటే మేమే మీ పెళ్ళి జరిపిస్తాం. నువ్వు తెలివైనదానివని విన్నాను. కోడలిగా వస్తానంటే నాకేమీ అభ్యంతరం లేదు. నీ తల్లిదండ్రులను కూడా ఒప్పించగలను. మీరిద్దరూ ఒకరినొకరు చూసుకోకూడదు, మాట్లాడుకోకూడదన్న కండిషన్ కూడా పెట్టను. మీకు నచ్చినట్లుండొచ్చు. ఆరేళ్ళ తర్వాత మీకు పెళ్ళి చేసే అవకాశాన్ని మాకివ్వండి అని ఆయనంటే తనకెంత ఆనందమేసిందో! అమ్మానాన్నలతో ఏం చెప్పారోగానీ వాళ్ళొక్కమాట కూడా అనలేదు. దీపం జ్ఞానరూపం. ఎంసెట్ రిజల్ట్స్ వచ్చాయి. తన ర్యాంకుకు ఏ కాలేజీలోనైనా సీటొస్తుంది. సిద్ధూకొచ్చిన ర్యాంకుకు ఏదో ఒక ప్రైవేట్ కాలేజీలో జాయినవ్వాల్సిందే. తనలో డైలమా సిద్ధూని వదిలి వేరే కాలేజీలో జాయినవ్వాలా వద్దా అని. కానీ ఎన్ I T వరంగల్లో సీటొచ్చాక వేరే ఆలోచన లేకుండా జాయినైపోయింది. సిద్ధూకి తానంత దూరం వెళ్ళడం ఇష్టం లేకపోయినా ఏమీ మాట్లాడలేదు. అక్కడికెళ్ళాక తనకు గుబులుగానే వుండేది సిద్ధూని వదిలి వచ్చానని. కానీ ఫోన్లు, వీడియో కాల్స్ ఆ విషయాన్ని మరిపించేవి. రాను రాను కొత్త పరిచయాలు, స్నేహాలు, సెమినార్లు, ప్రాజెక్టులు అలా సిద్ధూతో మాట్లాడే సమయం తగ్గిపోతూ వేరే విషయాల మీద ఫోకస్ ఎక్కువయింది. మొదటిసారి సెలవులకి వెళ్ళినప్పుడు ఎప్పుడెప్పుడు సిద్ధూని చూస్తానా అనిపించిన తనకు ఆ తర్వాత తర్వాత ఇంటికొస్తే ఫ్రెండ్సుతో ప్రాజెక్టుల గురించి, క్లాసుల గురించి, పరీక్షల గురించి మాట్లాడడంతోనే సరిపోయేది. సిద్ధూని కలిసినా మొదట్లో వున్న ఎక్సైట్ మెంట్ వుండేది కాదు. చుట్టూ వున్న లోకం పరిధి విస్తృతమవుతుంటే ఆలోచనా సరళి కూడా మారుతుంది. ఆ విషయం ఎన్ I టిలో చేరాక తెలిసింది తనకు. ఎన్ I T campus లో కొన్నాళ్ళు గడిపాక దీని ముందు ఇంతవరకూ తాను చూసిన ప్రపంచం చాలా చిన్నదనిపించింది. తాను చదివిన కాలేజీలో నంబర్ వన్ తానే. మరిక్కడో తనలాంటి వాళ్ళు ఎంతోమంది. మొదటి మూడు ర్యాంకుల్లో కాదు సరికదా మొదటి పదిమందిలో ఒకరిగా వుండాలన్నా ఎంత కష్టపడాలో తెలిసొచ్చింది. నూతిలోని కప్ప సామెత అర్థమయింది. అప్పట్లో ఎంత మూర్ఖంగా ఆలోచించానా ననిపించింది. అందరి తల్లిదండ్రులూ అంకుల్ లాగా ఆలోచిస్తే టీనేజ్ పెళ్ళిళ్ళు, వాటితో వచ్చే గొడవలు, ఆత్మహత్యలు, పరువు హత్యలు వుండనే వుండవు. ఆ రోజు అంకుల్ రాకపోయి వుంటే తామిద్దరి జీవితాలు ఇప్పుడెలా వుండేవో ఊహకు కూడా అందడంలేదు సుదేష్ణకు. ఏదేమైనా తానిప్పుడిలా మంచి ఉద్యోగం చేస్తూ అమెరికా వెళ్తోందంటే అంకులే కారణం. ఎదురుగా లేని సిద్ధార్థ తండ్రికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది సుదేష్ణ.
సుదేష్ణ అమెరికా వెళ్తోందట. నీ పెళ్ళి కార్డిస్తే బావుంటుందేమో అన్న నాన్న మాటలకు సిద్ధార్థకు మనసులో సందిగ్ధం. తన పెళ్ళి శుభలేఖ సుదేష్ణకివ్వాలా? తామిద్దరూ కలుసుకుని ఎన్ని రోజులయ్యింది? కొన్ని నెలలై ఉంటుంది. ఏడేళ్ల కిందట తెలిసీ తెలియని తనంతో వయసు తెచ్చిన ఆకర్షణకు లోనై ప్రేమించుకున్నామని పారిపోయి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. అది జరగలేదు. కాలంతో పాటు తమ మధ్య ఆకర్షణ కూడా కరిగిపోతూ వచ్చింది. మొదట్లో బాధగా, శూన్యంగా అనిపించినా తర్వాత తర్వాత స్నేహితుల్లా అనిపించినా ఆ తర్వాత ఏమీ అనిపించేది కాదు. కలిసినప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలిసేది కాదు. హాయ్ ఎప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు తప్ప వేరే మాటలు కూడా ఉండేవి కాదు. ఒకప్పుడు తామిద్దరూ ప్రేమించుకున్నామన్న విషయాన్ని కూడా మర్చిపోయారు. తాళికట్టు శుభవేళ డిజిటల్ హంగుల భేళ. ఇప్పుడీ శుభలేఖ ఇవ్వడం అంత అవసరమా అన్నట్టు చూస్తే అవునన్నట్టు చూసిన నాన్న చూపులతో ఎయిర్ పోర్టుకు వెళ్ళాడు సిద్ధార్థ్. ఓ! అప్పుడే పెళ్ళా? ఎనీవే కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పిందే కాని ఆమె గొంతులో ఏ రకమైన డిసప్పాయింట్ మెంట్ లేదు. ఉంటుందని తాను మాత్రం ఎక్స్ పెక్ట్ చేశాడా? లేదు. సుధీ ఎన్ ఐ టీకి వెళ్ళిన సంవత్సరం తర్వాత అనిపించింది తామిద్దరూ సంవత్సరం కిందటిలా లేమని. ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోవడం, ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎదురుచూడ్డం, కలిశాక చుట్టూ ఏం జరుగుతోందో కూడా పట్టించుకోకపోవడం ఇంటర్ చదువుతున్నప్పుడు ఆ స్థితిలోనే ఉండేవారు. పెద్దవాళ్ళు ఒప్పుకోరని పారిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. నాన్న రాకపోయుంటే అంత పనీ జరిగేదే. ఆరేళ్లు పోయాక మీ పెళ్లి జరిపిస్తానన్న నాన్న భరోసాతో వెనక్కొచ్చిన తాము భరోసా ఏంటిలే నాలుగు తగిలించి ఇంటికి తెస్తే మాత్రం కాదన్న వాళ్ళెవరు? ర్యాంకులను బట్టి వేర్వేరు కాలేజీల్లో జాయినవ్వాల్సి వస్తే మొదట్లో ఎంత బాధపడ్డారో. తర్వాత సుదేష్ణ ఎన్ ఐ టీలో చేరాక తమ ఇద్దరి మధ్య దూరం పెరిగిందని ఎంత తల్లడిల్లిపోయారో. నాలుగేళ్లే గదా కష్టపడి ఎలాగోలా గడుపుదామని ఒకరినొకరు ఎంత ఓదార్చుకున్నారో. మొదట్లో ప్రతిరోజూ వీడియో కాల్స్ కోసం ఎదురుచూపులు, స్వీట్ నథింగ్స్ పంచుకోవడం అదే ప్రపంచం. ఆ తర్వాత నెమ్మదిగా సుధీ తనకు దూరమవుతున్నట్టనిపించేది. మొదట్లో ప్రతిరోజూ ఫోన్ చెయ్యమనే సుధీ తర్వాత తర్వాత బిజీగా ఉన్నాను రేపు మాట్లాడదామేం ప్లీజ్ అనేది. ఫస్ట్ సెమిస్టర్ తర్వాత కలిసినప్పుడు ఉన్నంత ఎక్సైట్ మెంట్ సెకండ్ సెమిస్టర్ తర్వాత లేదు. చిత్రంగా తనకి కూడా పెద్ద బాధనిపించలేదు. ఆ తర్వాత తర్వాత తనొచ్చాక తెలిసేది వచ్చిందని. తానేమో ఉన్న ఊర్లోనే ఇంజనీరింగ్ అయ్యాక నాన్న బిజినెస్ చూసుకుందామని. సుధీకేమో పై చదువులు చదవాలని, ఎంఎస్ చేసి అమెరికాలో ఉద్యోగం చెయ్యాలని. ఇద్దరి కోరికల్లోనే ఎంత వ్యత్యాసమో! రోజులు గడుస్తున్న కొద్దీ తామిద్దరూ ఒకరినొకరు సరిపోమేమోననిపించేది. ఆ విషయం పూర్తిగా ఎప్పుడు తెలిసింది తనకు? ఫస్టియర్ పరీక్షలయ్యాక సుధీ ఫ్రెండ్స్ పల్లెటూర్లు చూద్దామని తమ ఊరు ఊరొచ్చినప్పుడు. వాళ్ళిద్దరూ ధారాళంగా ఇంగ్లీషులో సబ్జెక్టు గురించి మాట్లాడుకుంటుంటే తనకేమో సబ్జెక్టూ లేదు, ఇంగ్లీషూ రాదు. సుధీ కూడా అదివరకులా లేదు. వేషభాషలు కూడా మారిపోయాయి. అప్పుడున్నంత గాఢత తమ బంధంలో లేదేమో అనిపించేది. అనిపించి బయటకు చెప్పకపోయినా సుధీని ఫ్రెండ్గా చూడటం అలవాటు చేసుకున్నాను. ఆ తర్వాత అదీ లేదు. అప్పుడు అర్థమైంది అసలు తమ అభిరుచులు, అభిప్రాయాలు, ఆకాంక్షలే వేరని. ఇంటి నుండి పారిపోతున్న తామిద్దరినీ తిట్టకుండా చదువుకున్నాక నిర్ణయం మీదే అని నాన్న చెప్పబట్టిగాని బుద్ధుందా ఈ వయసులో ప్రేమలు, పెళ్ళిళ్ళా అని తిట్టి ఉంటే ఖచ్చితంగా రెబల్స్ లా తయారయ్యేవాళ్ళు. నిజంగా అప్పుడు పెళ్ళి చేసుకుని ఉంటే ఈసరికి విడిపోయి ఉండేవారేమో తామిద్దరూ. విడిపోకపోయినా తమ పరిస్థితికి నువ్వు కారణమంటే నువ్వు కారణమని తిట్టుకుంటూ ఉండేవారేమో. అటువంటి పరిస్థితి తమకు ఎదురవ్వకుండా తెలిసీ తెలియని వయసులోని విరిసీ విరియని ప్రణయాలెప్పటికీ మేలు చెయ్యవని, పరుగులు తీసే పరువాన్ని నిదానించుకోవాలని, చదువు పూర్తయి ఉద్యోగాలు సంపాదించుకున్నాక తీసుకునే నిర్ణయాలకు విలువ ఉంటుందని తామిద్దరికీ సున్నితంగా తెలిపినందుకు నాన్నకు thanks చెప్పుకోవాలి. అంతేకాదు ఈ శుభలేఖ ఇప్పించి ఒకప్పుడు తమ ఇద్దరి మధ్య ఏదో జరిగిందనే అపరాధ భావాన్ని తమ మనసుల్లో నుండి తొలగించినందుకు కూడా thanks చెప్పుకోవాలి. ఎయిర్ పోర్ట్ నుండి తిరిగొస్తూ అనుకున్నాడు సిద్ధార్థ్. ఇంకా కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి కామెంట్ కూడా పెట్టండి. ఇంకా సెలవు.